ఇప్పుడున్న కొడాలి నాని గారు ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నారు, కానీ ఆయన ఏమి గుడివాడని ఏమి అభివృద్ధి చేయలేదు. తెలుగుదేశం ఇన్ఛార్జిగా ఉన్న raavi venkateswara rao గారు ఆ సమయంలో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కొద్దిగా పనులు అవి చేశారు, బాగానే ఉంది. ఈసారి మాత్రం నాని రావడం కష్టంగానే ఉంటుందని అనుకుంటున్నాము. టీడీపీ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది. చంద్రబాబు గారి నాయకత్వం కూడా మేము కూడా కోరుకుంటున్నాము, గుడివాడ ప్రజలు కూడా కోరుకుంటున్నారని అనుకుంటున్నాము.
మేము ఎన్నో సంక్షేమ పథకాలు ఇస్తాం కదా, ప్రజలు మాకు ఓట్లు వేస్తారని నిరూపించని అంటున్నారు కదా.
సంక్షేమ పథకాలు ఒకటే కాదు కదా, రాష్ట్ర అభివృద్ధి కూడా కావాలి. చదువుకున్న యువకులకు ఉద్యోగాలు కావాలి, పరిశ్రమలు కావాలి, అనేకమైనవి కావాలి. అభివృద్ధి లేకుండా ఉచి ఉచిత పథకాల మీద ఆధారపడితే అది పేదరికం ఏమీ పెరగదు, పేదరికం నుంచి ఏం బయటపడరు ప్రజలు. అభివృద్ధి అనేది ఏమీ ఉండదు. ముందు ముందు పిల్లలకి చాలా ఇబ్బందులు ఉంటాయి. చదువుకునే యువకులు వాళ్ళకి ఉద్యోగాలు లేక చాలా ఇబ్బందులు పడతారు.
వచ్చే ప్రభుత్వం ఏదొస్తే బాగుండేది అంట.
తెలుగుదేశం ప్రభుత్వం వస్తేనే బాగుంటుందని కోరుకుంటున్నాం.
మరి ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చాక అనేక విధాలుగా మరి రైతులు కానీ, విద్యార్థులు కానీ, మహిళలు కానీ, మరి అనేక విధాలుగా ఎస్సీ బీసీ మైనారిటీల మీద జరిగినటువంటి దాడులు కానీ మరి ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా అని చెప్పి మరి ఆ రోజు ఎన్టీ రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో పార్టీ స్థాపించినప్పుడు ఒక్క పిలిపిస్తే లక్షలాదిగా ప్రజలు రోడ్డు మీదకి వచ్చారు. మరి అదేవిధంగా ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం మరి ముఖ్యంగా ఈ గుడివాడ అభివృద్ధి నోచుకోకపోవడం, మరి గుడివాడ ఎట్టి పరిస్థితులు అభివృద్ధి చేయాలి అనేటువంటి ఒక నినాదంతో రా కదలిరా అని చెప్పి చంద్రబాబు గారు పిలిపిస్తే మరి ఈరోజు వేలాదిగా ప్రజలందరూ కూడా బ్రహ్మాండంగా మరి ప్రతి గ్రామంలోనూ పొద్దున అన్న అన్న నందమూరి తారక రామారావు గారు వర్ధంతి సెలబ్రేట్ చేసుకుని మరి దాని తర్వాత ర్యాలీగా అందరూ కూడా ఇక్కడికి వస్తా ఉన్నారు. మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆదేశాలు ఇచ్చారో మరి తెలుగుదేశం పార్టీ జనసేన అందరూ కూడా కలిసి మరి సుమారుగా ఇవాళ గుడివాడ నియోజకవర్గంలో మూడు వేల నుంచి ఐదు వేల మంది జనసేన కార్యకర్తలందరూ కూడా సమాయత్తం అయ్యారు. వాళ్ళందరూ కూడా బైక్ ర్యాలీస్, మరి ట్రాక్టర్లు, ఆటోల్లో వేలాదిగా జనసేన నాయకులందరూ కూడా మరి గుడివాడ నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారి సభకి విజయవంతం చేసే విధంగా మరి తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ జనసేన నాయకులు కూడా అందరం కలిసి కలిసి సమిష్టిగా పనిచేస్తా ఉన్నాం. ఆల్రెడీ కొడాలి నాని అనేటువంటి వ్యక్తి బాబు గారి సభ ఏ రోజైతే గుడివాడలో అనౌన్స్ అయ్యిందో ఆ రోజు నుంచి కూడా భయపడతా ఉన్నాడు. మరి వాళ్ళు అనేక రకాలుగా ఏదో ఒక రకంగా ఇచ్చేద్దామని అతను ఎన్ని ప్రయత్నాలు చేసినా, పోలీసులు అడ్డు పెట్టుకున్నా, అతను ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకున్నా చంద్రబాబు నాయుడు గారు వచ్చేటువంటి ఈ సభకి తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ గుడివాడ నియోజకవర్గ ప్రజలు కానీ లక్షలాదిగా వచ్చి తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ ఉంటారు. వైసీపీకి కాలం చెల్లింది, మూడు నెలల్లో ఎలక్షన్ వస్తూ ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్రంలో అధికారం చేపడతా ఉంది. గుడివాడ నియోజకవర్గంలో వెనిగండ్ల రాము గారు ఎమ్మెల్యే అయితే తీరుతారు.
పరిస్థితి పూర్తిగా గమ్య గోచరం. అది దాన్ని సాగనంపటానికి జనం సిద్ధంగా ఉన్నారు. ఎందుకనంటే ఈరోజు గుడివాడ కాన్స్టిట్యున్సీ తరపున రా కదలిరా అనేటటువంటి ఈ యొక్క ప్రోగ్రాన్ని మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఈరోజు మరి ఇక్కడ ఈ ప్రోగ్రాం అరేంజ్ చేయటం, మరి అశేష జనసముద్రం మధ్యలో మినిమం లక్షా పాతికి వేలు జనాభాతో ఈరోజు ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక ఇక్కడ ఉన్నటువంటి బూతుల మంత్రి ఇక మీకు తెలియనటువంటి వాళ్ళు ఏం కాదు, ప్రపంచానికి తెలుసు ఆయన ఎలాంటి వ్యక్తులు అనేటటువంటిది. వారికి వారికి కూడా శరమగతం దగ్గరలోనే ఉంది. ఈ ఇక్కడ ఎప్పుడు కూడా ఐదు గత ఐదు సంవత్సరాల మట్టి కూడా డెవలప్మెంట్ అంటూ ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా డెవలప్మెంట్ అంటూ జరగలేదు ఒకటి. రెండోది, నేను మచిలీపట్నం పార్లమెంటు సాంస్కృతిక శాఖ విభాగం అధ్యక్షుని నేను. తరువాత ఈ ఐదు సంవత్సరాల్లో కళాకారుల్ని మైమరిచినటువంటి మై అంటే మర్చిపోయారన్నమాట. ఎవరు? ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన అభూత కల్పన మాటలు చెప్పటం, అబద్ధాలు చెప్పటం, కళ్ళబొల్లి మాటలు చెప్పటం ఆయనకు అలవాటైపోయింది. కళాకారులకి ఎక్కడా కూడా ఒక పెన్షన్ అంటూ ఐదు సంవత్సరాలు ఎక్కడ ఇచ్చినటువంటి స్టేజీ ఆర్టిస్టులుగా మరి ఎక్కువగా పాపం పేద కళాకారులు జీవనావృత్తి సాగించడానికి అనేక రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి అలాంటి ఇదిలో కళాకారులు మర్చిపోయినటువంటి విధానం కూడా వారిదేనని చెప్పి కూడా ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను నేను. ఎందుకంటే కళాకారులు అంటే ఆయనకి ఇది లేదు, పేద ప్రజలంటే ఇది లేదు, నా ఎస్సీ అంటాడు, నా బీసీ అంటాడు, నా మైనార్టీస్ అంటాడు, అన్నీ కూడా కటికి అబద్ధాలు తప్పితే నీతి నిబద్ధతతో కూడుకున్నటువంటి వ్యవహారం అంటూ కూడా ఎక్కడ ఏమీ జరగలేదు. ఆడింది అబద్ధం ఆడుకోకుండా వెయ్యిల్లో ఒకటి అబద్ధం ఆడి ఆడతానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. కానీ జనం మాత్రం నమ్మరు. కొద్ది రోజుల్లో బంగాళాఖాతంలో కలిపేట కూడా ఆ పార్టీని, ఆ క్యాండిడేట్ల మొత్తాన్ని కూడా బంగాళాఖాతంలో కలపడానికి జనం సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడున్న ప్రభుత్వం చాలా అరిష్టంగా అవినీతిమయంలో కూరుకుపోయి చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. ఈ పీడ విరగ విరుగుడు పడి ఎప్పుడు చంద్రన్న జనసేన ప్రభుత్వం కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారని చెప్పి యావత్ రాష్ట్ర ప్రజలంతా కూడా ఎంతో ఉత్కంఠతో ఎదురు చూస్తున్న పరిస్థితి. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏమిటంటే, గత ప్రభుత్వంలో చేసిన కార్యక్రమాలు ఈ ప్రభుత్వంలో ఏమీ చేయలేదు. నవరత్నాలని చెప్పి నవ విధాలుగా మోసం చేశాడు. అయ్యి నిరుద్యోగ భృతి అన్నాడు, ఏమీ లేదు. సిపిఎస్ రద్దు అన్నాడు, ఏమీ లేదు. కళాకారులకి ఈయన వచ్చిన తర్వాత జరిగిన నష్టం ఇంతవరకు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేదు.
ఎందుకంటే అన్ని వర్గాలను చూశాను, వాళ్ళ వర్గాలను చూశానని అందరిని ఆకట్టుకున్నానని చెప్పి అనవసరంగా అందరికి డబ్బులేసి కళాకారులు మాత్రం పక్కన పెట్టేసి కళాకారులు అనేది గుర్తులేదు. ఇది అన్న ఎన్టీఆర్ స్థాపించినటువంటి మహోన్నతమైన పార్టీ. ఇది ఆయన స్థాపించినప్పుడు ఒక్క కళాకారుడు కూడా ఈ ప్రభుత్వంలో ఇంతవరకే ఒక్క వృద్ధ కళాకారులు పెన్షన్ మంజూరు చేసిన దాఖలాలు ఇంతవరకు లేవు. ఎంతోమంది కళా కళాకారులు ఆంధ్ర రాష్ట్రం అంతా వాళ్ళ కళా స్ఫూర్తితో మరి వాళ్ళ కళారాధనతో ప్రజల్ని, కళాకారుల్ని, అటు కళాభిమానుల్ని చైతన్యపరిచి ఇప్పుడు అలో లక్షణాన్ని అనారోగ్యాలతో లేకపోతే కార్యక్రమాలు లేక తలడుతున్న టైంలో ఒక్క కళాకారుడు కూడా అర్హత పొంది అర్హత ఉండి కూడా పెన్షన్ తీసుకోలేని పరిస్థితిలో దౌర్భాగ్య పరిస్థితులు ఈ ప్రభుత్వంలో ఉన్నారు.
రేపు ఇరవై నాలుగు ఎలక్షన్లో ఏ ప్రభుత్వం వస్తే బాగుండేది అంటారు?
జనసేన టీడీపీ సంయుక్త నిర్వహణలో ప్రభుత్వం ఏర్పడాలి. విజయ డంక మోగించిపోతుంది. రాష్ట్రం అంతా కూడా విజయ పథంలో నడుస్తుంది. ప్రతి వ్యక్తి నోట విన్నా సరే, ప్రతి ఊరు వాడ కూడా ఈ విషయాన్ని అడిగితే ముందర వాళ్ళు చెప్పే మాట ఏంటంటే ఈ ప్రభుత్వం పోవాలి, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసినటువంటి పార్టీ రావాలని ముక్త కంఠంతో ప్రతి వ్యక్తి, ప్రతి విద్యార్థి, ప్రతి అమ్మ, ప్రతి అవ్వ తాత కూడా నినాదంతో ఎంతో ఆవేదనతో కసితో ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఓటు వేసి ఈ ప్రభుత్వాన్ని నిలబెట్టుకుందాం, తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని అని ఎదురు చూస్తున్నారు.
ఏ ఆ.
రైతులు చాలా అవసరపడుతున్నారు, చాలా దారుణంగా ఉంది. ఆయన రావాలనే మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు జనసేన టీడీపీ కలిసింది కదా.
జనసేన టీడీపీ గవర్నమెంట్ రావాలని కోరుకుంటున్నాం.
ఆ. ఎందుకని ఎందుకని?
రైతులకి మంచి సౌఖ్యంగా ఉంటుందని, వ్యవసాయానికి చంద్రబాబు నాయుడు వస్తే వ్యవసాయ బాధలన్నీ తీరుతాయని.
ఆ. ఆ.
ఇప్పుడు పన్నెండు పంట అంతా నాశనం అయిపోయింది, చేతికి ఏమి రాలా, ఎవరిని అడగటానికి వీల్లేదు, ఏమంటానికి వీల్లేదు, ఏమన్నంటే కేసులు పెడుతున్నారు.
ఆ. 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 ఆ.
దీనికి జడిచి ఊళ్ళో బతకలేనంత భయం వచ్చింది ఇప్పుడు.
ఇప్పుడు రేపు వచ్చే ఇరవై నాలుగు ఎలక్షన్ ఏ పార్టీ వచ్చింది అంటారు?
ఎక్కడ ఈ పార్టీ రావాలని కోరుకుంటున్నాం, అదే కావాలి,
ఇప్పుడు జనసేన టీడీపీ పొత్తు రెండు కలిసినాయి కదా.
రావాలని, ఆ రెండు పార్టీలు రావాలని కోరుకుంటున్నాం.